భారతదేశానికి వుమెన్స్ వరల్డ్ కప్ అందించిన మహిళా క్రికెటర్లను అభినందిస్తూ నారీలోకం సగర్వంగా సంబరాలు చేసుకునే సుదినం ఇదని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అన్నారు. భారత మహిళా క్రికెట్ టీం భారతదేశానికి ప్రపంచ కప్ అందించిన సందర్భంగా బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో సోమవారం గోదావరిఖని డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో విద్యార్థులతో జాతీయ జెండాను చేతబూని సెలబ్రేషన్ జరుపుకున్నారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ క్రికెట్లో పురుషులు ప్రపంచ కప్ సాధిస్తే ఒకలా, మహిళలు ప్రపంచ కప్ సాధిస్తే మరోలా సెలబ్రేషన్ చేయడం సరైంది కాదని అన్నారు. నారీలోకం సగర్వపడేలా మహిళలు క్రికెట్లో 40 ఏళ్లుగా కలగా ఉన్న ప్రపంచ కప్ను సాధించడం మనమంతా సంతోషంగా జరుపుకోవాలన్నారు. భారతదేశంలో నారీమణులు ఆటో నుండి అంతరిక్షం వరకు అన్ని రంగాల్లో రాణిస్తూ వస్తున్నారని అన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ మహిళలకు పెద్దపీట వేస్తూ రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ముకు, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా నిర్మలా సీతారామన్కు అవకాశం కల్పించారని, కానీ నేడు రాష్ట్రంలో మహిళలకు రక్షణ కరువైందని ఆరోపించారు.
ప్రపంచ కప్ ఫైనల్స్లో ఇండియన్ ఉమెన్ క్రికెట్ టీం అద్భుతమైన ఆటని, వారి ప్రతిభని కనబర్చి ఇండియాకి ప్రపంచ కప్ని సాధించి పెట్టడం, నారీ శక్తిని ప్రపంచానికే చాటి చెప్పడం నిజంగా ఇది భారత నారీ శక్తి అద్భుత విజయంగా మేము భావిస్తూ ఉన్నాము. అందుకొరకే ఈరోజు పెద్ద ఎత్తున గోదావరిఖని పట్టణంలో విద్యార్థులందరి సమక్షంలో వారందరికీ స్ఫూర్తినిచ్చేటటువంటి విధంగా ఈరోజు మేము ఈ వేడుకల్ని, ఈ సెలబ్రేషన్స్ని చేసుకోవడం నిజంగా కూడా చాలా సంతోషకరంగా భావిస్తూ ఉన్నాము. ఈ Indian cricket team, women cricket టీంకి మరి కెప్టెన్గా హర్మన్ ప్రీత్ గారు, ఇందులో అద్భుతంగా స్మృతి మంధాన గారు, రేణుకా సింగ్ గారు, దీప్తి శర్మ గారు, ఇట్లా ఆ టీంలో ప్రతి ఒక్కరు కూడా అద్భుతమైనటువంటి ఆటని ఈరోజు మరి ఆడి ప్రపంచ కప్ సాధించడం అనేది నిజంగా కూడా యావత్ భారతదేశానికే ఇదొక గొప్ప అది స్వీట్ మెమొరీగా మరి గొప్ప విజయంగా మేము భావిస్తూ ఉన్నాము. మరొకసారి టీం అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు మేము తెలియజేస్తా ఉన్నాము. అయితే నిజంగా కూడా ఆ టీం అందరికీ ప్రత్యేకంగా హ్యాట్సాప్ తెలియజేస్తూ, ఇవాళ నేటి సమాజంలో ఎట్లా ఉన్నదంటే ఇదే ప్రపంచ కప్పు, ఇవాళ ప్రపంచ కప్ అనేది మెన్ అయినా ఉమెన్ అయినా ఒకటే. ఇవాళ 40 ఏళ్ళుగా ఎదురు చూస్తూ ఉన్నాం. ఈరోజు విజయాన్ని మనం ముద్దాడుతూ ఉన్నాము. కానీ ఇవాళ మెన్స్ అయితే ఒక రకంగా సెలబ్రేషన్స్ చేసుకోవడం, ఉమెన్స్ సాధిస్తే మరి ఈరోజు ఎట్లాంటి హంగు ఆర్భాటాలు లేకుండా ఉండడం అనేది నిజంగా కూడా బాధాకరం. తప్పకుండా సమాజం ఆలోచన విధానం లోపల మార్పు రావాలి. ఈ మహిళా క్రికెట్ టీం ఏదైతే మన కప్పుని సొంతం చేసుకున్నారో దానికి తప్పకుండా అందరం కూడా హర్షిస్తూ అభినందనలు తెలియజేస్తూ
ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.